చెప్పు. దీంట్లో బోర్డం ఉండదు.
ఎన్‌లైట్‌మెంట్ అంటే ఇప్పుడు ఎవరు లేరు మనకి.
అసలు బోర్డం లేదు. ఇంకా ఎందుకు లేదు? వర్తమానంలో ఏది ఉంటే అది లక్ష్యం పడిపోయాయి. ఇప్పుడు పరచింతన పడిపోయింది, ఎన్ని పడిపోతాయని చెప్పినా కదా, నువ్వు నిజంగా విచారణ చేస్తే లక్ష్యం కూడా పడిపోతుంది, అది కూడా పరచింతనే. ఎదురు చూడడంలో లక్ష్యం పడిపోతుంది,
నేను ఎప్పుడు ఇదే అనుకునేవాడిని. బోర్డమ్ రాకుండా ఎలా ఉంటది? ఆ లక్ష్యం లేకపోతే ఇంక
ఇంకా లక్ష్యమే లేదు నీకు. అప్పుడు ఏది ఉంటే అది.
కుక్క పిల్ల ఎలా బతుకుతుందో మనం అయ్యి అట్లా బతుకుతే టైం.
అసలు కుక్క బతుకు అంటారు కదా, అద్భుతమైన బతుకు అది. నాది కుక్క బతుకే. చాలా నెగిటివ్గా చూశారు దాన్ని, దాన్ని అడగకుండా దాన్ని ఇన్సల్ట్ చేస్తున్నారు. అదే మా డాలి మా ఏది భోగిని అడిగితే
మళ్ళీ దాన్ని చావులు కూడా సార్, కుక్క చావు చావాలి మరి చావును కూడా దాన్ని మనం ఇన్సల్ట్ చేసాం.
గొప్ప చావు అది. అవును, మంచి చావు కుక్క చావు అన్నది. మన బుచ్చారెడ్డి గారిని ఒకసారి అడిగా, ఆయన ఆల్మోస్ట్ నేను అప్పుడప్పుడే కొంచెం అందరితో మాట్లాడుతూ నాకు సందేహాలన్నీ పోయి నేను బాగున్నాను, I was feeling space in my mind. అంటే ఇప్పుడు నేను చెప్పేది మొట్టమొదటిసారి అనుభవంలోకి వస్తున్నది. అంటే నాకు ఇది దీనివల్ల ఏం తెలుసు అంటే, నేను ఏ ఊర్లో ఉన్నా నాకు ఒకే ఊర్లో అనిపించడము, ఎంతమందిని కలిసినా నా మనసులో ఏ ముద్రలు ఇట్లాంటి జరుగుతుంది ఎవరు చెప్పడం మానేసిన. నాకు ఏకైక వ్యక్తి బుచ్చారెడ్డి, ఆయనతో కూడా నాకు బంధం లేదని తెలిసింది. ఇట్లా ఉండగా అప్పుడే నా దగ్గర హ్యాండిక్యామ్ ఉండే. నాకు అనిపించింది బుచ్చారెడ్డి గారి మాటలు కొన్ని మంచి చెప్తాడు ఆయన, అంటే ఎంతసేపు మాట్లాడే వ్యక్తి కాదు, మేము మాట్లాడగలడేమో ఆయన ఏమన్నాడో నాకు తెలియదు. బట్ నేను కలిసిన తర్వాత కాన్వర్జేషన్స్ వర్ వెరీ ప్రిసైజ్. చిన్న ప్రశ్న చాలా గంభీరమైన జవాబు, ఇంకా ఏమిటి అట్లా ఎలాబరేషన్ లేదు. అప్పుడప్పుడు కొన్నిసార్లు నేనే అడిగితే, సార్ మీకు నచ్చింది చెప్పండి, ఓకే ఆల్ రైట్, ఎంత సమయం ఉంది అంటే ఎంతైనా పర్వాలేదు ఓకే అని used to speak various topics. ఒకసారి నాకు అనిపించింది, సార్ మీరు చెప్పేది రికార్డ్ చేస్తా అంటే అలా ఎంతవరకు ఎవరూ చేయలేదు, నేను కెమెరాలో మాట్లాడగలనా అని అడిగాడు ఆయన. కెమెరాను పట్టించుకోకండి సార్ అన్నాడు. అన్న తర్వాత సరే చూద్దాం కెమెరా తీసుకురా అన్నాడు. నేను కెమెరా తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత ఊరికే పట్టుకొని మైగ్గికి ఏం లేదు సార్, ఏదన్నా ఒకటి చెప్పండి అంటే, ఏదన్నా ఒకటి చెప్పాలంటే అది కాస్త మాట తడబడుతుంది, ఎందుకంటే ఎప్పుడు చూడలేదు కదా కెమెరా వైపు, ఎటన్నా చూసి చెప్పొచ్చు ఎట్లేదు ఫస్ట్ మాట్లాడాడు. సార్ మీరు కెమెరాను పట్టించుకోకుండా నా దిక్కు చూడండి అన్న తర్వాత నేను నెక్స్ట్ మీ జీవితంలో మీకు బాగా నచ్చిన అంశం ఏదైనా ఉంటే చెప్పండి, ఓకే. ఆ తర్వాత మీరు కొంచెం ఫ్రీ అయిన తర్వాత will do series of talks, 2 minutes కావచ్చు 10 minutes కావచ్చు, మీరు చెప్పాలనుకుని చెప్తారంటే అది కూడా మంచి విషయమే అని. అప్పుడు ఆయన అలెగ్జాండర్ పోప్ రాసిన ఒక పోయం చెప్పారు నాకు. ఆయన ఇట్లా ఒక చలంగారు ఎట్లయితే చెప్పారో, ఒకవేళ గీతాంజలి రవీంద్రనాథ్ ఠాగూర్ రాయకపోయింటే నేను రాసి ఉండేవాడిని అని చెప్పాడు చలం. ఒకవేళ the book of Chuang Tzu రాయకపోయింటే నేను రాసుంటే నేను చెప్తున్నా. అంటే బుచ్చారెడ్డి గారు ఏం చెప్పారు, అలెగ్జాండర్ పోప్ కనుక ఆ పోయం రాయకపోయింటే నేను రాసి ఉండేవాడు అన్నాడు. అని నా జీవితానికి ఆదర్శం ఆ 4 గీతలే. అది అలెగ్జాండర్ పోప్ చెప్పినా, నేను చెప్పినా, ఎవరు చెప్పినా కొంచెం స్వపరా లేదు కదా.
సో భేదభావం పోయింది, ఇప్పుడు ఎవరు రాస్తే ఏంది అది జరుగుతుంది. అప్పుడు ఆయన చెప్పిన ఆ పోయం ఏంటంటే, let me live unknown unseen, let me live unknown unseen, let me die unlamented, far from the world లేదా far from the crowd, and not even a stone tell where I lie అని దాని అంటే అర్థమైంది. నన్ను బతకని ఎవరికి తెలియకుండా, ఎవరికి కనబడకుండా, నన్ను మరణించని ఎలాంటి దుఃఖము లేకుండా, ఫార్ ఫ్రమ్ the world, ఈ ప్రపంచానికి దూరంగా, ఈ పిచ్చి జనాలకు దూరంగా, not even a stone tell where I lie, అసలు నా శిలాఫలకం కూడా దొరకకూడదు ఈ మానవ జాతికి, తద్వారా నేనున్నానని భవిష్యత్తులో ఒకరికి తెలిసి దాని గురించి సంస్మరణ సభ పెట్టి దాని గురించి నా గురించి తెలియని మాటలన్నీ వాళ్ళు చెప్పుకొని ఒక అబద్ధాన్ని నిలబెడతారు. ఇది జ్ఞానోదయం యొక్క స్థితి నుంచే వస్తుంది. You are nobody. ఇంత పెద్ద విశ్వంలో నీ ఇవెంత, నీ ఈగో ఎంత, దాన్ని నిలుపుకోవడానికి నువ్వు చేసే ప్రయత్నం ఎంత, ఎంత టైరింగ్ జాబ్ తెలుసా అది. నువ్వు ఒక కోటరీని ఏర్పాటు చేసుకొని ఇప్పుడున్న సెలబ్రిటీస్ అంతా నిజంగా they are struggling. అరే బయటకు వచ్చేయండి, సినిమా జస్ట్ ప్రొఫెషన్ అంతే. You are a nobody, you are an ordinary man. ఒక వంట చేసే అమ్మకి నీకు పెద్ద తేడా ఏం లేదు. ఆమె అట్లా ప్రొజెక్ట్ చేస్తలేము కాబట్టి ఆమె గుర్తింపు వస్తలేదు. నువ్వు ఎగురుతున్నావు, దూకుతున్నావు, యుద్ధాలు చేస్తున్నావు, అమ్మాయి నడుము గిల్లుతున్నావు అంటే మేము చేసే ఏ పనులు చేయాలనుకుంటున్నావు మాకు చేయడానికి సాధ్యమవుతుంది, నువ్వు స్క్రీన్ మీద చేసి చూపిస్తున్నావు కాబట్టి ఒక ఆ అండ్ వండర్ ఏర్పడుతుంది.
కుమారి ఆంటీ కూడా ఫేమస్ అయింది యూట్యూబర్.
But above all you are ordinary person. కానీ ఒక నార్సిసిస్ట్ మెంటాలిటీ వచ్చేసింది. వాళ్ళు ఆఫ్ the screen కూడా అట్లే బిహేవ్ చేస్తున్నారు as if they are great. కాదు, they don't know anything. తెలుసు అంటే తెలియదంటే నేను బ్లేటెంట్గా చెప్పట్లే. తెలిస్తే కొంతకాలం చేసి సినిమాలు ఆపేసి వివరాలకు అవకాశం ఏంటి, ఏం కాదు, వాళ్ళు ఇయ్యరు. <laughs> అట్లీస్ట్ ఇవ్వాలని అంటలేను, బట్ do something else. కొంతకాలం రొట్టెలు అమ్మండి, కొంతకాలం రోడ్డు క్లీన్ చేయండి, దేశం అంతా బాగుపడుతుంది. నువ్వు సినిమాలో మెసేజ్ ఇయ్యకు, రియల్గా దిగు బై, రియల్గా దిగు. నేను ఖచ్చితంగా చేస్తాను. ఇప్పుడు నేను చెప్పినది నాకు కొంచెం వసతి వస్తే రోజుకు 20 మందికి భోజనం పెడతా, ప్రచారం గిచారం చేయను. రోజుకి 20 మంది, దానికి తగిన టెక్నాలజీ, దానికి సంబంధించిన ఏదో వ్యవహారం ఉంటుంది కదా, అంటే క్లమ్జీనెస్ లేకుండా టెక్నాలజీ ఉంది కాబట్టి 20 మంది ఈరోజు ముందే బుక్ అవుతారు. అలాగని బీదవాళ్ళు అట్లా చూడను, ఆకలి మాత్రమే చూస్తాను.
ఎవరు వస్తారు?
కావాలంటే సూపర్ స్టార్ రావచ్చు, లేకపోతే పొలిటీషియన్ రావచ్చు, let them come. తర్వాత మూలకు ఒక డబ్బు ఉంటుంది, దాని మీద రాసి ఉంటుంది సర్విలెన్స్ కెమెరా లేదు, అంటే ఈ డబ్బాని సర్విలెన్స్ చేయడం లేదు అంటే ఎవడైనా ఎత్తుకపోవచ్చు. దాంట్లో 1000 రూపాయల నుంచి 1500 అంత లోపే వేయాలి. నువ్వు తినాలంటే తిన్నావు, 100 రూపాయలు వేస్తావు వెయ్యి. నీకు హయ్యెస్ట్ నీకు గొప్ప కంపాషన్ ఉదయించింది, 1000 రూపాయలు వేస్తే 1000, అంతకంటే ఎక్కువ వద్దు. అది ఆ ఫుడ్ ఉండే ఇద్దరు ముగ్గురికి, ఆ తర్వాత ఆ కూరగాయలు కొనుక్కోవడానికి చిన్న రెప్యుటేషన్ అంతే.
ఒక చిన్న పాక లాంటిది ఏదో ఉండి, ఒక చిన్న బల్ల ఉండి, అటు 10 మంది ఇటు 10 మంది, తర్వాత వడ్డీయడాలు గిడ్డియడాలు, ఓన్లీ వన్ టైమే మీల్. 2 ప్లేట్లు ఉంటాయి. ఈ చిన్న అవగాహన వచ్చింది. 2 సైజుల ప్లేట్లు ఉంటాయి. ఇది ఆల్రెడీ ఎందుకు ఆలోచింటే భవిష్యత్తులో చేస్తాను కాబట్టి ముందే చెప్పేస్తున్నా. పెద్ద ప్లేట్ ఉంటే చిన్న ప్లేట్ ఉంటుంది. ప్లేట్ని బట్టి నీ ఫుడ్ పెడతా ఉంది. చిన్న ప్లేట్ తీసుకుని ఉంటే కొంచెమే తింటావని, పెద్ద ప్లేట్ తీసుకుంటే ఎక్కువ తింటావని. అంటే రెండు ఎవరికి సెకండ్ సర్వ్ ఉండదు. నీకు మళ్ళీ ఆకలి అయితే బయట తినిపో. Only one serve, no repetition.
అంటే మీరు 20 మందికి అన్నారు కదా! ఒకవేళ ఎక్కువ మంది వస్తే ఫర్ ఎగ్జాంపుల్ అంతే.
రేపు వస్తారు. బయట హోటల్స్ హీటర్స్ ఉన్నాయిగా. అంటే ఒకప్పుడు అంటే అస్సలు లేదు కాబట్టి ఎంతమంది వచ్చిందా కష్టపడి వండి పెట్టేవాళ్ళు.
హ్మ్.
ఇక్కడ వాళ్ళు వచ్చింది ఆకలి ఎక్స్పీరియన్స్ చేయడానికి, కలిసి తినడానికి, వ్యాపార ధోరణి లేని అట్లాంటి ఒక హెల్దీ వాతావరణంలో ఫుడ్ ఎక్స్పీరియన్స్ చేయడానికి. అందులో బీదవాళ్ళు రావచ్చు, బెగ్గర వాడు రావచ్చు, ఏదైనా అమ్మ తెలిస్తే ఆమె రావచ్చు. అట్లా ఇప్పుడు మీరు ఇచ్చిన ఐడియా నాకు వచ్చింది. కానీ మనం సమాజాన్ని ఎట్లా మేనేజ్ చేస్తామన్న ప్రశ్న ఉంది. నేను ఎవరిని అడిగినా అంటారు, ఉదయం 20 మందికి కాదు 100 మందికి పడు నై చెల్తా, నా వల్ల కాదు. నేను అనుకుంటున్నది నేను కిచెన్లో పార్టిసిపేట్ చేస్తూ చేద్దామని. 1000 మందికి ఫుడ్ అరేంజ్ చేయడం వేరు, 1000 మందికి వండి పెట్టడం వేరు. నేను వండి పెట్టడం గురించి మాట్లాడుతున్నాను. అంటే అట్లీస్ట్ కూరగాయలు తరగడము, I want to participate in the process
అంటే పూర్తి responsibility ఆ 20 మంది వరకు మీరు తీసుకుంటారు.
అట్లా.
వర్క్‌లో ఇన్వాల్వ్ అయ్యి.
రెండోది ఎవ్రీడే ఒక 2-3 అవర్స్ మనం భోజనం లేకపోతే మనం లేము. అందుకని ఆ కార్యక్రమాల్లో ఉండడం, కొంచెం కిచెన్ క్లీన్ చేసుకోవడం, అక్కడే కూర్చొని పెయింటింగ్ వేయడం.
ఎందుకంటే మీరు అన్నట్లు 1000 మంది అంటే ఏంటంటే అక్కడ ఇప్పుడు సార్ లేకపోయినా ఒక 20 మందికి ఎవరైనా వీళ్ళని మెయింటైన్ చేయగలుగుతారు. అక్కడ 200 మంది
అంటే ఇప్పుడు ఏంది, ఎవరిని అడుక్కోకూడదు, ఎవరికి వారు స్వయం స్ఫురణలో. ఇప్పుడు ఇతనికి వంట వచ్చు లేదా సర్వ్ చేయడం వచ్చు, ఓ చిన్న మెసేజ్ పెడతాడు, 16వ తారీఖు రోజు నేను రావాలనుకుంటున్నాను, కమ్. వాలంటీర్ కాదు, తనకి ఇష్టం కాబట్టి వస్తున్నాడు. సంస్థ లేదు, ఆ వచ్చిన వాడు డ్రెస్ చేసుకోవాలి, లోగో పెట్టుకోవాలి, ప్రచారం చేయాలి, బయటికి వెళ్ళి ఒక ఓటు వేయాలి, అట్లాంటిది ఏమీ లేదు.
1000 మంది ఏమైందంటే వర్క్
వెళ్ళిన వాళ్ళు అసలు నా గురించి ఏం చెప్పకపోయినా నాకు ఓకే, అది అసలు దానికోసం కాదు. పూర్తి ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్ ఉందంటే like, share, subscribe, celebrity అంతే, you like it.
passion లాగా ప్యాషన్.
తర్వాత ఇప్పుడు చాలామంది చెప్తారు, ఇప్పుడు పేర్లు ఎందుకులే, ఒక 50 మంది సెలబ్రిటీస్ మనకు పరిచయం, ఒకరోజు వాళ్ళు కారు వేసుకుని వెళ్ళు, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయించుకో, ప్రతి వీడియోకి చివరిలో పెట్టు, సబ్స్క్రిప్షన్ వస్తుందంటే. అసలు దీని పర్పస్ అది కానీ కాదు, చెడగొట్టకండి మీరు. అంటే ఎక్కువ మంది అనేది నా ఉద్దేశం కాదు. I'm just saying something, దాన్ని అట్లనే ఉండని ప్యూర్గా, అది సహజంగా పెరగని. ఇప్పుడు ఇది ఈ 3 స్టేట్మెంట్లో వస్తుంది, పరచింతన లేదు.
భేదభావం లేదు, సెలబ్రిటీ లేడు, ఆడు మా కామన్ మ్యాన్ లేడు, అందరూ మనుషులే. ఎవరికి సాధ్యమైంది వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఒక సూపర్ స్టార్ అంత అందం ఉండి అతను బీద కుటుంబంలో పుడితే అతను సూపర్ స్టార్ అవ్వగలడా? సో సందర్భం సూపర్ స్టార్, మనిషి కాదు. ఆ సందర్భంలో నుంచి అతను పుట్టాడు. సో రెస్పెక్ట్ it. అంతేగాని అది నీ ఈగోగా మార్చుకుంటే అది నీకే పొరపాటు. అందుకని అది పోకుండా చూసుకుంటున్నారు. ఐడెంటిటీ పోయిన రోజు నీవు ఎవడు గుర్తించకపోతే మళ్ళీ బాధేస్తుంది. అందుకని మరణించే వరకు నువ్వు యాక్ట్ చేస్తూ ఉండాలని చెప్పుకుంటున్నారు. ఎందుకు? ఐడెంటిటీ కోసం.
తట్టుకోలేదు పోతే.
అందరు అదే చేస్తున్నారు. ఇప్పుడు నేను పోయినా
ఒక చిన్న మామూలుగా రజనీకాంత్ అంటాడు అన్నిటికంటే ఆయన కొంచెం ఎక్స్పీరియన్స్ చేసింది ఈ రూట్లో ఉన్నాడు కాబట్టి అన్నిటికన్నా గొప్పది ఆధ్యాత్మికం, దాంట్లో వెళ్ళిన వాళ్ళు పైకి వెళ్ళటమే తప్ప కిందకి రావటం ఉండదు అని జస్ట్ ఒక స్టేజ్ మీద.
అవునవును అవును, ఫస్ట్ అన్ని పనులు గౌరవమైనవి ఎందుకు గుర్తించరు? అది important. First of all you are not special here. నిన్ను స్పెషల్గా కొందరు చూస్తున్నారు, వాళ్ళ కాలు మొక్కు, అది వాళ్ళ గొప్పదనం. అంతేగాని నువ్వు ఎవడు స్పెషల్ కాదు. ఇంకోటి, ప్రతి మనిషి సాటి మనిషికి రెస్పెక్ట్ చేయడం ఎగ్జిస్టెన్స్లోనే ఉంది. నువ్వు రోడ్డుకు అడ్డంగా నిలబడు, బర్రె పక్కకి వెళ్ళిపోతుంది, that is respect. ఒక్క పొడుపు పొడిస్తే ఎవరైనా సరే నువ్వు గమనించినావా, అట్లీస్ట్ నేరుగా రాదు అది, దానికి సెన్సెస్ ఉన్నాయి, పక్కకి వెళ్ళిపోతుంది. అన్నిటికీ తెలుసు, గుర్తుపడతాయి. అందుకని మనిషి స్పెషల్ కాదు. సో జ్ఞానోదయం ఈ మూడు లేవనుకో నువ్వు స్పెషల్ కాదు.
జంతువులన్నీ ఎగ్జిస్టెన్స్లో ఉన్నాయి, ఒక మనిషి తప్ప.
వాడు ఎసెంట్రిక్. ఎసెంట్రిక్ అంటే అర్థం తెలుసా నీకు?
ఎక్సెంట్రిక్.
ఎక్సెంట్రిక్
ఎక్సెంట్రిక్ అంటే చాలా ఉద్రేకం పూరితంగా.
దాని ఒరిజినల్ మీనింగ్. ఉద్రేకం అంటే యాంగ్షియస్ అనొచ్చు, ఇంకేదైనా వచ్చి ఇంకేదైనా వచ్చి. ఎక్సెంట్రిక్ అనే దాంట్లోనే సెంటర్ ఉంది. ఎక్సెంట్రిక్ అంటే who is away from the centre అని. పిచ్చివాడు ఎవడు? ఎక్సెంట్రిక్ పర్సనాలిటీ అంటే వాడు వాడిలా ఉండకుండా ఆ సెంటర్ నుంచి దూరం జరిగిన వాడు. అట్లా అందరు ఎక్సెంట్రిక్ పర్సనాలిటీస్. పరచింతన చేస్తే ఎక్సెంట్రిక్ అంటే నీ మైండ్ ఎట్టో పోయింది, నువ్వు ఎదురు చూస్తున్నావు అంటే నువ్వు ఇక్కడ లేవు. ధ్యానం అంతా ఇక్కడ ఉండమని చెప్తుంది. Here now, now here, nowhere, now here, ఇక్కడే ఉంది మరి చెప్తున్నారు. బట్ అది ఎట్లా అనుభవంలోకి వస్తుంది? నేను మీలాగే ప్రశ్నించిన నాకు ఓవరాల్గా తెలిసింది ఇది అత్యంత చిన్న విషయం ఇది. దానికి ఏంటంటే భేదభావరహిత స్థితి అన్న కదా, ఇది మామూలు స్టేట్మెంట్ కాదు. చూడ్డానికి చిన్న ఒక 7-8 పదాల స్టేట్మెంట్లో భేదభావరహిత స్థితి 5-6 పదాలు ఉన్నాయి. భేదభావరహిత స్థితి అంటే చూడు, టీషర్ట్ ప్రింటింగ్ అయినా ఓకే, అంటుకడమైనా ఓకే, ఈ టాక్ చేయడమైనా ఓకే, స్టాండర్డ్ పర్ఫార్మెన్స్ చేయడమైనా ఓకే, ఎవ్రీథింగ్ భేదభావం లేదు, శ్రద్ధ సేమ్ ఉంటుంది. అసలు ఇది మనసుకు అంగీకరించదు. ఏ నేనేంది అంటున్నాడేంది, అది ఎట్లా వచ్చింది నీకు? సమాజం వల్ల. ఇది అంత గొప్ప పని కాదు, ఈ పని చేస్తే గుర్తింపు రాదు, ఆడం కూడా అనుకుంటారు, ఇవన్నీ చెప్తారు, అవన్నీ నమ్మేవు నువ్వు. నేనెవరో నాకు తెలిసినప్పుడు ఎంతమంది ఆడం కూడా అనుకుంటే నాకే ఒకసారి ఒక ఊర్లో
అంటే మన అవసరాలని సమాజంతో కూడి ఉంటాయి కాబట్టి సమాజం తగ్గట్టు నడుచుకోవాలి.
సమాజం నీకు పైసలు ఇయ్యదు, నువ్వు పైసలు సృష్టించుకోవాల్సిందే.
సమాజం అనుకునే దాన్ని బట్టి నడుచుకోవాలనుకుంటుంది కదా మనిషి.
నువ్వు స్పెసిఫిక్గా చెప్తలేవు. నేను స్పెసిఫిక్గా అంట్లు కడగడము, టీషర్ట్ డిజైన్, నేను చేసే పని చెప్తూ నాకు ఇవి ఎందుకు చేస్తున్నా అంటే నాకు అన్ని పనులు సమానము అని చెప్తున్నా. భేదభావం పోయింది కాబట్టి నా స్థాయికి నేనేంద్ర టీషర్ట్ చేసేది అంటలేదు నేను.
మొక్కలు నాటే
స్థాయే లేదు. భేదభావం అంటే స్థాయే లేదని కదా. ఒక ఊర్లో ఒక వ్యక్తి కట్ చేయి. ఒక ఊర్లో ఒక వ్యక్తి ఉన్నాడు, కుట్లు కుడుతున్నాడు, అల్లిక అల్లుతున్నాడు, ఆ తర్వాత ఇది ముగ్గేస్తున్నాడు, ఊడుస్తున్నాడు, ఊరంతా ఏమన్నారు, ఆడం కూడా ఉన్నాడు. కానీ తను ఎప్పుడు నేను ఎవరో నాకు తెలుసు, మీరు ఏమన్నా నాకు ఓకే అని. ఒక 1 ఇయర్కి ఆ ఊరు సర్పంచ్ కూతురు ప్రెగ్నెంట్ అయింది. ఇతను అడగాలంటే భయపడరు అందరు, ఎందుకంటే ఆల్రెడీ నిర్ణయానికి వచ్చారు వీడు చేత కాదని. కానీ చేసింది వాడే. అందరూ వాడి కోసం వెతగ్గా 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 ఒకసారి రండి మేమే చేసింది పెళ్ళిస్తే పెళ్లి చేసుకున్నాక మిగతా పనులు ఉన్నాయి మాకు అంటే నీవెవరో నీకు తెలిస్తే నువ్వు అన్ని పనులు చేయొచ్చు. తెలియనప్పుడే ఈ పని చేస్తేనే గ్రేటు, ఈ పని చేస్తేనే గౌరవం, ఇదంతా అజ్ఞానం నుంచి వస్తుంది. జ్ఞానం అంటే అంత సమానం. నీ దృష్టి వర్షం ఎట్లయితే పడుతుందో నీ దృష్టి అన్నిటి మీద అట్లా పడుతుంది. అలాగని టెర్రరిస్ట్ అవుతావా, అది సమానం, అది ప్రకృతిలో లేదుగా. మరి ప్రకృతిలో టీషర్ట్ ప్రింటింగ్ కూడా లేదు, కానీ శ్రద్ధ ఉంది. చంపడం అనేది నేచర్లో ఓన్లీ ఫుడ్ కోసమే, సిద్ధాంతం కోసం చంపడం టెర్రరిజం. అందుకని అది అక్కర్లేదు. ప్రపంచం ఉంది కాబట్టి డబ్బు అవసరం కాబట్టి డబ్బు కోసం నేను అడుక్కోవడం అవసరం లేదు కాబట్టి పులేమో ఎంటబడి సంపాదించుకుంటుంది ఫుడ్ని. నేను నా ఇంటెలిజెన్స్తో చిన్న చిన్న పనులు చేసి కొంత మనీ ఎర్న్ చేస్తున్నాను, నాతో పాటు 10 మందిని బతికిస్తాను. అట్లా ఇదంతా అవగాహన నుంచి ఎవరేమనుకుంటారని నాకు ధ్యాస లేదు. ఎవరు ఏమైనా అనుకునేటువంటి స్వేచ్ఛ ఉంది, 100% అనుకోని దాంతో పోరాడే సమస్య లేదు. ఎవడన్నా నువ్వు చెప్పేంత బక్వాస్ అంటే ఓకే, నిజంగా అతను జెన్యున్ పర్సన్ అయితే ఎందుకు బక్వాసో ఒక ఆర్టికల్ రాయమను. I want to know his depth of understanding. ఇంకోటి చివరిగా ఒక మాట ఏంది, ఓ జ్ఞానోదయం పొందిన వ్యక్తి ఇంకో జ్ఞానోదయం పొందిన వ్యక్తిని పోలి ఉండడు. రమణ మహర్షి ఉన్నట్టు కృష్ణమూర్తి లేడు, కృష్ణమూర్తి ఉన్నట్టు బుద్ధుడు లేడు, బుద్ధుడు ఉన్నట్టు మార్పలేడు, మార్పు ఉన్నట్టు మీరా లేదు, మీరా ఉన్నట్టు మిలరేపలేడు. దాని యొక్క స్వభావమే అది, యూనిక్నెస్. నువ్వు ఒకరిలా ఉండే అవకాశం లేదు.
అంటే
ఒకరిలా ఉండే అవకాశం లేనప్పుడు ఇది కరెక్టా తప్ప నీకే తెలుస్తుంది.
ఎగ్జిస్టెన్స్లో అనుభూతి చెందేది ఒకటే, కానీ వాళ్ళ వే అనేది
ఇక్కడ అనుభూతి కూడా ఏముండదు. ఇప్పుడు ఈ మూడు స్థితుల్లో అనుభవం లేదు, అనుభూతి లేదు. చాలా ఎక్సలెంట్ అన్నావు. ఇప్పుడు ఈ మూడు స్థితులు వస్తే అనుభూతి లేదు, అనుభవం లేదు, ఇంకా డేంజరస్ జోన్ ఇది. ఒక ఫేమస్ ఎన్లైటెడ్ మ్యాన్ అనడం విన్నా, ఫస్ట్ టైం ఆ మాట విని నేను వినడం ఆపేసి చాలాసేపు వాకింగ్ చేశాను. ఎందుకు అట్లా అన్నాడు? నాకు ఇప్పుడు తెలుసు అది ఎందుకంటే మీరంతా జ్ఞానోదయం పొందాలని ట్రై చేస్తున్నారు, అవ్వకండి అన్నాడు.
ఎందుకంటే
ఏముండదు ఇక్కడ, నథింగ్. ఎగ్జైట్మెంట్ ఉండదు, బోర్డమ్ ఉండదు, కిక్ ఉండదు, అడ్రినలిన్ ఉండదు, థ్రిల్ అవ్వడం ఉండదు, ఎక్స్పీరియన్స్ ఉండదు, ఫీలింగ్ ఉండదు.
బాధ ఉండదు, ఆనందం ఉండదు.
ఏది ఉందో అది మాత్రం ఉంటుంది. అందుకని మీకు విషయం అర్థం చేసుకుని ఓ 10 ఏళ్ళు పోస్ట్పోన్ చేసుకోండి, రిలాక్స్. ఎందుకంటే ఒక్కసారి ఇది మేనిఫెస్ట్ అయితే there is no going back అని. ఇది మాఫియా. నిజంగా ఇది అనుభవంలోకి వస్తే నువ్వు తీసేయలేవు దీన్ని. నేను ఎట్లా చెప్పొచ్చు, మీకు ఈత వస్తే మీరు మునిగిపోలేరు, ఇంపాసిబుల్ అది. మీరు ట్రై చేసినా మీ మైండ్ మీ బాడీ ఒప్పుకోదు. కావాలంటే టెస్ట్ చేసుకోండి, నడుస్తూ నడుస్తూ కింద పడి చూద్దాం, పడడం కష్టం. సైకిల్ తొక్కుతూ తొక్కుతూ నేను పడన్నప్పుడు పడండి చూద్దాం. మీరు అందుకే స్టంట్ మ్యాన్ పెట్టుకుంటారు, అంటే పడన్నప్పుడు పడగలడు వాడు, హీరో పడలేడు. అమ్మో అమ్మో వాడు పడుతున్నాడని తెలుసు, వాడు దానికోసం చాలా ప్రాక్టీస్ చేస్తారు. ఇట్లే ఎగురుతారు వాళ్ళు, ఖాళీ సమయంలో దిండ్లు వేసుకొని ఎగురుతారు, పల్టీలు వేస్తారు, అంటే మైండ్ని ట్యూన్ చేస్తారు కాబట్టి they can do. Last ఒక మాట ఏంటంటే, ఓషోని చూడ్డానికి వేరే దేశం నుంచి ఒక ఆవిడ వచ్చిందంట. వచ్చిన తర్వాత ఆవిడ ఓన్లీ సంవత్సరానికి ఒకసారి వస్తుంది, ఓన్లీ వన్ డేనే ఉంటుంది అండ్ వెళ్ళిపోతుంది. So Bhagavan she wants to meet you and ఆబ్వియస్గా డబ్బు గిబ్బు అంత ఇస్తుంది కాబట్టి పంపించండి అని. సో ఓషోకి ఆ రూమ్లో ఒక మంచి కుర్చీ, అంటే తన వైట్ డ్రెస్, ఇంకా ఆబ్వియస్ సెట్టింగ్ ఉంటుంది కదా, ఇట్లా ఉండదు. ఆమె ఇట్లా వచ్చిన తర్వాత హీస్ అటున్నాడు half an hour, 1 hour. So just ఆమె అట్లా ఉండి కన్నీళ్ళు గార్చి దా వెళ్ళిపోయింది. కానీ దగ్గరున్న డిసైపుల్ పరిశాన్ పరిశాన్ అయిపోయింది అసలు. అసలు మీరు ఎప్పుడు మెడిటేషన్ చేయరు కదా. ఆమె రాగానే డ్రామా ఏంటంటే ఆమె ఒక ఇమాజినేషన్లో బతుకుతుంది, అంటే ఓషో నిరంతర ధ్యానంలో ఉంటాడని. ఇప్పుడు బ్రేక్ చేస్తే తట్టుకోలేదు, ఎక్కువసేపు నాతో ఉండలేదు, అందుకని అర్ధగంట సేపు నేను అట్లా కూర్చుంటాను, తెలుస్తూ ఉంటుంది నాకు ఉందా పీకిందా అని. పోగానే ఏ కప్ ఛాయ్ అయ్యి అంటే ఏ జ్ఞాని ధ్యానం చేయడు. ఎందుకు? పరచింతన లేనప్పుడు ధ్యానం ఎందుకు? ఎదురు చూడడం లేకపోతే ధ్యానం ఎందుకు?
మనసుని ఇక్కడ తీసుకురావాలి, మనసు ఇక్కడే ఉందంటే
ఇక్కడే ఉంటే ధ్యానం ఎందుకు? అప్పుడు నువ్వు ధ్యానమే. అందుకే ధ్యానమే ధ్యాని అన్న కృష్ణమూర్తి స్టేట్మెంట్ ఇట్లా మేనిఫెస్ట్ అవుతుంది. The observer is observed, గమనించేవాడే గమనింపబడుతున్నాడు. అంటే నువ్వు ఎరుకై కదులుతున్నావు అంతే. నువ్వు చూస్తున్నావు అన్నిటినీ, మొట్టమొదటిసారి చూస్తున్నావు అని నీకు తెలుస్తుంది. నిన్ను నువ్వే చూస్తున్నావు, ఇక్కడ ఎవరు లేరు ఇంకా. అంటే రెండు రకాలుగా చూస్తాం మనం. చూస్తున్న లైట్ని నా చేయి ఇట్లా పెట్టి నా చేయితో కలిపి చూస్తున్నా, అంటే నన్ను కలిపి చూస్తున్నా. అట్లా ఒకసారి ఆకాశాన్ని పెట్టు, ఆకాశాన్ని చూడు, నువ్వు ఆకాశానికి బయట నుండి చూసినట్టు. ఒకసారి ఆకాశం మీద చేయి పెట్టి చేయితో కలిపి చూడు, ఆకాశంలో భాగమై నువ్వు ఆకాశంతో సహా నిన్ను నువ్వు చూస్తున్నట్టు కదా. అది అబ్జర్వర్ is, అంటే గమనిస్తున్నావు, బట్ ఆ గమనింపులో నీవు కూడా ఉన్నావు. You are not separate. అందుకే ఎక్స్పీరియన్స్ లేదు. అందుకే చాలామంది ధ్యానులు నిర్ద్వంద్వంగా చెప్పారు, there is experience but there is no experiencer అని చెప్పారు. అనుభవం ఉంది కానీ అనుభవించేవాడు ఉండడు. అనుభవించేవాడు ఉందా? అనుభవం ఉండదు. పూర్ణ విరోధ భాష. కానీ there is no other option. ఇప్పుడు ఎవరైతే మెడిటేషన్ అంతా అర్థమై లైఫ్ అర్థమై వెళ్ళేటండి కూడా ప్రాపంచికంగా ఏదో చేయాలని ట్రై చేస్తున్నారో అది వాళ్ళకు 100% అది కరెక్ట్ అయి ఉండకపోవచ్చు అని నా ఫీలింగ్. అంటే అది కూడా మూర్ఛా స్థితిలో జరుగుతుంది. లాస్ట్ లెగ్లో ఇక ప్రపంచానికి సేవ చేయాలి, సేవ చేయాలంటే కోర్సు పెట్టాలి, కోర్సు పెట్టాలంటే పైసలు పైసలు, అట్లా ఇది ఒక చట్రం స్టార్ట్ అయ్యి అందరూ అదే చేస్తున్నారు. నువ్వు ఇవ్వడం చూడు. ఇప్పుడు నేను తీసుకున్న స్టాండ్ అనేది ఎగ్జిస్టెన్షియల్ స్టాండ్. ఇది ఎగ్జిస్టెన్స్ ఎట్లా ఇట్లా తీసుకుంటుంది స్టాండ్.
ఆ వచ్చిన వాళ్ళు అటాచ్మెంట్ వేరే వాళ్ళతో పోయి ఆ గురువుతో అటాచ్మెంట్ పెద్దగా అవుతుంది, దూరంగా అయిపోతుంది.
ఇప్పుడు ఘోరంగా క్రియేట్ చేస్తారు, ఒక ఎమోషన్ క్రియేట్ చేస్తారు. ఇట్లా చూడగానే ఇక్కడ హే ఛీ, నువ్వు నడవ ఏడవకు, అదే నేను మామూలు మనిషిని చెప్తలేరు, దాన్ని పెంచి పోషిస్తున్నారు అట్లా.
ఇంకా ఆయన చుట్టూ
దాన్ని వీడియోలు తీసి జూమ్ ఇన్ జూమ్ అవుట్ చేసి అని మ్యూజిక్ వేసి
ఇంకోటి అంటున్నా సార్, మెయిన్గా మీరే అనుకోండి, ఆయన చుట్టూ ఏమి ఉండదు. నేను టైసన్ అన్న బాలు అన్న గురుగారు వస్తున్నాను దండం పెడతాను.
అట్లయితే ఒక సంవత్సరం తర్వాత మూమెంట్ స్టార్ట్ అయిపోతుంది.
మళ్ళీ గురుగారిని కనిపించిన టైసన్ అన్న నీకు ఒక 10,000 ఇస్తా గురుగారు.
ఆ చుట్టుపక్కల ఉందనంతా గురువుని ఏమో చేస్తారు, ఆ గురువు తెలియదు, గురువు బందీ.
మీరు అప్పుడేమో బాలు వాళ్ళకి 10,000, టైసన్ వాళ్ళకి 10,000 ఇచ్చి మిమ్మల్ని కలవడానికి.
అట్లా ఉంటుంది, అట్లా కరప్షన్ స్టార్ట్ అవుతుంది. అందుకని స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఒకప్పుడు పుస్తకాలు లేవు, పుస్తకం కొంటున్నారుగా, కానీ మధ్యవర్తులు గిద్దెవర్తులు ఎవరు లేడు. అంత ప్రాపర్గా ఎవరు ఎవరికి ఇప్పుడు వీడికి పరిచయం అంత మాత్రం నేను కలుస్తాను గ్యారంటీ లేదు, ఏ రికమెండేషన్ లేదు, ఎవ్వరు లేరు. నేనే ఫోన్ మాట్లాడతా. నెక్స్ట్ నేను అనుకుంటున్నా, ఒక ఫోన్ అనుకుంటున్నా చేస్తా, కానీ ఇప్పుడు కాదు, తెలుసు కదా ఇంకా ఆల్రెడీ. ఓ తాడు కట్టి దానికి ఒక సెల్ ఫోన్ కట్టాలి, ఆ నెంబర్ ఇస్తా. ఎవరు ఫోన్ చేసినా అక్కడికి వచ్చి మాట్లాడితేనే అది, లేకపోతే రింగ్ అయ్యి అయిపోతుంది అంతే. అది రింగ్ అయ్యి అయిపోయిందంటే రీసా కానీ ఎవరు కానీ అక్కడ లేరని. అది ఎప్పుడైనా 24 hours on ఉంటుంది అది.
కానీ అక్కడ ఎవరు ఉంటే ఖచ్చితంగా లిఫ్ట్ చేస్తారు, అన్బయాస్డ్గా మాట్లాడతారు. నేనుంటే నేను మాట్లాడతాను, వాళ్ళు ఉంటే ఎవరుంటే మీరుంటే మీరు మాట్లాడతారు. అంటే వీళ్ళే మాట్లాడాలి, నేను ఇక్కడ ప్రాపగండ లేదు, కరప్షన్ లేదు, డబ్బులు లేవు, ఎక్స్చేంజ్ లేదు, అపాయింట్మెంట్ లేదు. అప్పుడు ఎవరన్నా మాట్లాడవచ్చు. నీళ్ళు ఎవరికైనా ఎవరికైనా ఇవ్వచ్చు కదా. కానీ బంగారం మేము ఇస్తాం అంటే వస్తుంది లెక్క. ఎప్పుడైతే డబ్బులు వచ్చేసినాయో విభజన చేస్తుంది. ఇంకోటి, జ్ఞానోదయం పొందిన వ్యక్తి చుట్టూ ఇదంతా ఏర్పడ్డా అతనికి అంటుకోకపోవచ్చు, కానీ అతని చుట్టూ చాలామంది నక్కలు చేరుతారు. వాళ్ళు మెడిటేషన్ నటిస్తారు అంతే. వాళ్ళందరూ కూర్చొని వీళ్ళు వచ్చి కూర్చొని 5 minutes okay we have meeting వెళ్ళిపోతారు అంతే. వాళ్ళు బిజినెస్ చేయాలి కదా,
గురువులు కూడా ఏం చేయాలో వాళ్ళే చెప్తారు. గురువే
వాళ్ళే చెప్తారు. అందుకని సర్వస్వతంత్రుడిగా ఉండాలి. ఇది గురువు గిరువు ఇప్పుడు పరచింతన లేదు, గురువు కూడా పడిపోయాయి కదా, అంటే అన్నీ పడిపోతాయి. అంటే ఇది మామూలు స్టేట్మెంట్ కాదు అది. నువ్వు నిజంగా చూస్తే ఎదురు చూడడం పరచింతన అనేది అర్థమైందనుకో, అసలు ఏవేవి లైఫ్ అనుకుంటున్నావో అవే ఉండవు. అప్పుడు జస్ట్ లైఫ్ ఉంటుంది, శుద్ధ జీవితం ఉంటుంది. నీకు తోచిన పని హాయిగా చేస్తావు, నిరంతరం చేస్తావు కాబట్టి అందులో గొప్ప ప్రగతి కూడా ఉంటుంది. బట్ నువ్వు క్లెయిమ్ చేసుకో, అదొక అద్భుతమైన విషయం. క్లెయిమింగ్ ఉండదు,
24 గంటలు ఏం చేయకుండా కూర్చున్నా అతనికి ఏమనిపించదు.
అసలు ఏముండదు, నిరంతర వర్తమానమే. అసలు చీ అమ్మా టైం పాస్ అవుతలేదురా, ఎక్కడ పోదాం పారా, అసలు ఆ డైలాగే రాదు నీకు. నువ్వు అనుకున్నా రాదు, నువ్వు నటించలేవు. పొద్దున్న ఎట్లుంటుందో మధ్యాహ్నం అట్లే ఉంటుంది, రాత్రి అట్లే ఉంటుంది, అర్ధరాత్రి అట్లే ఉంటుంది. అప్పుడు ఓన్లీ ప్రకృతి నియమాలు బాడీకి వర్తిస్తాయి, మైండ్కి ఏ నియమం? మైండ్ లిబరేట్ అయ్యిందని అర్థం. లిబరేట్ అయ్యేది ఎవరు? అటాచ్మెంట్ ఎవరికి ఏర్పడ్డది? మైండ్కి ఏర్పడ్డది. ఎదురు చూసేది ఎవరు? మైండ్. బాడీ ఎప్పుడు ఎదురు చూడదు. తర్వాత భేదభావం ఉండేది ఎవరు? మనసుకి. ఈ మూడు పది మనసు లేదు. సో మనసు లేనప్పుడు మనసుకి ఎందుకు నిద్ర? మనసే లేకపోతే స్ట్రెస్ ఎక్కడిది? ఈ స్టేట్మెంట్స్లోకి తొంగి చూస్తే ఒక గొప్ప రెవల్యూషనరీ. ఇది ఎవరు చెప్పడం లే. చాలా ఏమంటారు, చిన్న చిన్న బొమ్మలు లాంటివి ఇచ్చి ఆడుకోండిరా అని చెప్తున్నారు ఆశ్రమాలు. సత్యము చెప్పు, సత్యము పరమ నిష్ఠూరం. దాంట్లో if and buts. ఇప్పుడు నేను రాస్తున్న పుస్తకంలో ఒక స్టేట్మెంట్ ఉంటుంది, దేహాభిమానం వదులుకోవాలని అందరు ట్రై చేస్తున్నారు, కానీ ఫోన్ వదులుకోలేడు, ఇల్లు వదులుకోలేడు. దాని అర్థం ఏందో తెలుసా? అన్నిటి మీద అభిమానం పోతే దేహాభిమానం కూడా పడిపోతుంది.
అవును, ఇది కూడా చెప్పారు, ఇది కూడా బాగుంది మీరు చెప్పిన. ఒకసారి ట్రైన్లో వెళ్తుంటే ఒక సాధువు ఉంటాడు, బిజినెస్ మ్యాన్ ఉంటాడు.
అదే నాకు నీకున్న తేడా ఏంది?
వెళ్తుంటే తేడాలు ఏం లేవు, దిగిపోతారు.
జయకిషోరి చెప్పిన కథ అది ఫ్యాక్ట్. ఇంతకుముందు మన ఇద్దరం అనుకున్నది డబ్బున్నవాడు ఆనందంగా ఉండి తెలియదు నాకు, డబ్బులు పోతే తెలుస్తుంది. పోవాలని నేను కోరుకోవట్లే, కానీ అక్కడ తెలుస్తుంది. నేను ఎక్స్పీరియన్స్ చేసిన, నా అకౌంట్లో డబ్బులు పోయినప్పుడు నేను మామూలుగా ఉన్నా. మా అమ్మ అసలు ఘోరంగా ఏడ్చేసింది. అసలు నేను ఏమనంటే ఏడవాలనిపిస్తే ఏడు అన్న.
ఆ తర్వాత ఆటోలో పోతూ పోతూ ఏం చేయాలో ఆలోచించిన, ఒక 5 మందికి ఫోన్ చేసిన, వాళ్ళ అడ్వైస్ తీసుకున్నా, రాసుకున్నా, బ్యాంక్ దగ్గరికి వెళ్ళినా, మేనేజర్ వెయిట్ చేయమన్నాడు. నిజానికైతే ఇట్లా పిచ్చి ఎక్కుతుంది అసలు <laughs> వెయిట్ చేయమంటే. సమస్య నీది పెద్దది, వాడికేం పని ఉందో. కూర్చోమ్మా 5 నిమిషాలు. ఏమి డబ్బులే కదా, ఇప్పుడు నువ్వు ఏడ్చినా రావు, అది ఉంటే ఉంటాయి, లేకపోతే తిరిగి సంపాదిద్దాం, ఏం డబ్బే కదా అది. ఇప్పటికి నేను ఎన్నోసార్లు చెప్తా, ఇప్పుడు నేను క్రియేట్ చేసిన అంత పోతే I start again, ఫ్రెష్గా స్టార్ట్ చేస్తాను మళ్ళీ. ఇంటెలిజెన్స్ ఉంది నాకు, సమాజం పట్ల ఒక అవగాహన ఉంది, డబ్బు పట్ల ఒక ప్రయత్నం చేస్తా. ఇప్పుడు ఎంత సంపాదిస్తావు అనేది సక్సెస్కి పారామీటర్ కాదు, ఎంత ప్రశాంతంగా ఉన్నావు అనేది పారామీటర్. నా దృష్టిలో డబ్బున్న వాళ్ళతో నేను సక్సెస్ఫుల్ పర్సన్ అనుకోను, ఎందుకంటే నేను నా జీవితంలో చాలామందిని చూసా, they are not happy. నటిస్తున్నారు నా కొడుకులు, నా ముందు అందరూ ఏడిచారు, పేర్లు చెప్పను కానీ అందరూ కన్నీళ్ళు పెట్టుకున్న వాళ్ళే. చాలా స్ట్రెస్ ఉంది, అది ఇట్లా ఇట్లా మెల్లగా స్టార్ట్ అవుతుంది. ఒక్కసారి స్టార్ట్ అయిందని నేను చూస్తూ ఉంటా అట్లా. నేను అట్లా చూడడం స్టార్ట్ అయిన 5 నిమిషాలకి దమా కోపని మర్చిపోతారు, ఏం మాట్లాడుతున్నారు, మొత్తం మాట్లాడతారు, ఇది ఎవరు చెప్పగలరా బాబు అంటారు అంతే. నేను ఎవరు చెప్పను కాబట్టి నాతో చెప్తారు. ఇప్పుడు పరచింతన పోయిందనుకో, ఎన్నెన్ని పోతే ఒకసారి ఆలోచించుకో. చాడీలు పోయినా, గాసిప్ పోయిందా, వేరే వాళ్ళ గురించి మాట్లాడడం పోయిందా? ద్వేషం ఉండాలంటే పర వ్యక్తి ఉండాలి, ఆ పరచింతన లేకపోతే ద్వేషం ఎక్కడిది? ఏముండదు అసలు. అప్పుడు ఏముంటుంది? నిరంతర వర్తమానం ఉంటుంది, లేదా ఆ టైంలో ఏ పని లేకపోతే సాక్షి ఉంటుంది. పనుందా నిష్కామ కర్మ ఉంటుంది, మనుషులున్నారా సామరస్యం ఉంటుంది, ఏదైనా పంచుతున్నావా సమత్వం ఉంటుంది. అంతే తప్ప ఇంకేముండదు. ఇంకెప్పుడు ఇంతే అది జీవిత ఎగ్జిస్టెన్స్ ఉండదు అది, అంతకుమించి ఏముండదు. మీరు ఉండేది ఎక్కడ?
విజయవాడ భవానీపురం.
విజయవాడ, ఓకే.